August 16వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. August 16వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలానే ఎలాంటి ఫలితాలు రానున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోలోకి వెళితే గనక ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. అయితే చాలామంది రాశికి అధిపతి శనిదేవుడు అనగానే చాలా అంటే చాలా భయపడుతూ ఉంటారు. అంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి, ఏంటి అనేటటువంటి అంశాల పట్ల కాస్త భయపడుతూ ఉంటారు. కానీ నిజానికి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. అలానే వీరికి శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఎవరికైనా వారి యొక్క కర్మానుసారంగా మాత్రమే ఫలితాలు అనేవి ఉంటాయి. కర్మలను బట్టి ఫలితాలు అనేవి ఉంటాయి. అలా వారికి కర్మ అనేది ఎలా ఉంటుంది, వారు చేసుకున్నటువంటి శుభ అశుభ ఫలితాలను బట్టి మాత్రమే ఫలితాలు అనేవి ఉంటాయి. అంతే తప్ప వీరికి శనిదేవుని యొక్క ఆగ్రహం వీరిపైన ఉంటుంది. అలానే నార్మల్గా ఉండేవారికి శనిదేవుని ఆగ్రహం ఉండదు అనేటటువంటిది ఏదీ కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభప్రదమైనటువంటి రోజులు అనేవి రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి.
అశుభపరమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, అలానే వీరు అశుభకరంగా చేసేటటువంటి ఏది చేయరు. అంటే వీరు ఖచ్చితంగా కూడా నలుగురికి ఉపయోగపడేది మాత్రమే చేస్తారు. అలానే వీరు అందరిలో కూడా ప్రత్యేకంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా ఉండాలి, అలానే వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలి అని కూడా భావిస్తూ ఉంటారు. వీరి చుట్టూ కూడా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే కానీ ఎవరికి ఆ సమస్యలను అస్సలు కూడా కనపడనివ్వరు. ఎవరికీ కూడా సమస్యలను చెప్పుకోరు. అలానే వీరు అందరితో కలిసిపోయే వ్యక్తిత్వాన్ని కలిసి ఉంటారు. కుంభరాశి వారిని దూరం నుండి చూసి చాలామంది అంటే వీరు కోపిష్టివారు అని, అలానే కుంభరాశి వ్యక్తులు చాలా కోపంతో ఉంటారని అనుకుంటూ ఉంటారు. కానీ అలా వారు కోపంతో ఉండరు. చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరు ఎప్పుడైనా సరే ఎవరికైనా మేలు చేయాలి అని చూస్తారే తప్ప హాని చేయాలి అని అస్సలు చూడరు. అలానే హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేసే వ్యక్తులు ఈ రాశివారు. వీరు ఏ సమయంలో అయినా సరే కానీ హార్డ్ వర్క్ని మాత్రం మర్చిపోరు. అంటే ఎవరు ఎప్పుడైనా టైర్డ్ అయిపోయి ఉన్నా, ఫీవర్ వచ్చినా, ఏదొచ్చినా సరే కానీ హార్డ్ వర్క్ చాలా చేస్తూ ఉంటారు. ఎంత హార్డ్ వర్క్ అంటే ఆ రోజు ఆ పని అయిపోవాలి అంటే ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేసే నిద్రపోతారు. అప్పటి వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశి వారికి హార్డ్ వర్క్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఇష్టమని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. కష్టపడే మనస్తత్వం, కష్టపడే స్వభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ సమయాన అయినా సరే వీరికంటూ ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే ఎంత కష్టమైనా సరే కానీ ఆ కష్టాన్ని మర్చిపోయి పనులు అనేవి పూర్తి చేస్తూ ఉంటారు. ఎన్ని రకాల కష్టాలు, ఎన్ని రకాల సమస్యలు ఉన్నా వాటన్నింటినీ కూడా మర్చిపోయి పనులు అనేవి చేస్తూ ఉంటారు. అలానే వీరు ఒక్కసారి హార్డ్ వర్క్ చేయాలి అని నిర్ణయించుకుంటే ఖచ్చితంగా ఎంత కష్టమైన హార్డ్ వర్క్ చేసి తీరుతారు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు. అలానే వీరికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే గనక ఎవరిని అయినా సరే చాలా ఈజీగా నమ్మిస్తారు. అంటే వీరి నమ్మకాన్ని కూడా ఎవరు వమ్ము చేయరు నిజానికి. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం వీరు నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేయటం కానీ, వీరు నమ్మిన వ్యక్తులు వీరిని ఏదో ఒక రకంగా మోసం చేయటం వంటివి జరిగే అవకాశం అనేది ఉంటుంది. అలా వీరు ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటారు కొంతమంది చేతిల్లో. కానీ వీరు చాలా అంటే ప్రత్యేకమైనటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే మంచితనానికి మారు పేరు వ్యక్తులు అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి వ్యక్తుల యొక్క స్వభావం చాలా గొప్పది. అలానే వీరు అందరినీ ప్రేమతో పలకరించే గుణాన్ని కలిగి ఉంటారు. చాకచక్యంగా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఏ పనిని అయినా సునాయాసంగా చేస్తారు. ఎంతటి హార్డ్ వర్క్ అయినా ఇతరులకి చూడటానికి హార్డ్ వర్క్గా అనిపిస్తుంది, కానీ ఆ పనులను కూడా వీరు చాలా సునాయాసంగా చాలా చాకచక్యంగా చేసుకుంటూ ఉంటారు. అలానే వీరికి ఏ విషయంని అయినా సరే లైట్గా తీసుకొని వదిలేయటం కంటే కూడా దానిని అంటే పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. ఆ విషయం గురించి మళ్ళీ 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 ఆలోచిస్తూనే ఉంటారు. ఒకే విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల కాస్త మనస్సు కూడా వీరికి ప్రశాంతంగా ఉండకపోవచ్చు. కానీ ఎన్ని రకాల సమస్యలు వచ్చినా సరే కానీ వీరి కెరీర్ పైన దృష్టిని పెడతారు. ఎందుకంటే వీరు బరువు బాధ్యతల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతల గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అని కూడా భావిస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఏ రకంగా అయినా సరే ఈ సమయంలో మేలు అనేది జరుగుతుంది. అలానే వీరికి రావాల్సిన ధనం అనేది చేతికి అందుతుంది. అంటే వీరికి ఏదైనా ధనం రావాల్సి ఉంటే గనక అది ఈ సమయంలో వీరి చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. రావాల్సిన ధనం చేతికి అందటమే కాకుండా వీరి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. గ్రహాలు అనేవి పూర్తిగా కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. పూర్తి అనుకూలతతో గ్రహాలు అనేవి వీరికి ఉండటం వల్ల వీరు ఈ సమయంలో కష్టపడిన దానికి ప్రతిఫలం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందటంతో పాటు వీరు సెర్చ్ చేస్తున్నటువంటి ఉద్యోగం ఈ సమయంలో లభిస్తుంది. ఎప్పటి నుండో ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నట్లు అయితే గనక ఈ సమయంలో ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఉద్యోగంలో వీరికి అనుకున్నటువంటి ఫలితాలు తప్పకుండా కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆస్తికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఆస్తికి సంబంధించిన సమస్యలు తొలగిపోయి ఆస్తి పరంగా ఏవైనా గొడవలు ఇష్యూస్ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి ఆస్తి అనేది వీరి చేతికి వస్తుంది. అంటే ఆస్తి పత్రాలు వీరి చేతికి వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అనేక రకాల రంగాలలో కూడా మంచి లాభాలు పొందుతారు. ఈ సమయంలో వీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారమందు కూడా విజయాలను పొందుతారు. వ్యాపారంలో విజయాలు పొందటమే కాకుండా వృత్తి కుంభరాశి వ్యక్తులకి మంచి గోచారం అయితే ఉంది. అనుకున్న శుభయోగాలు ఉన్నాయి. అలానే కష్టపడితే ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. ఇక కుంభరాశి వ్యక్తులకైతే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. గోచార ఫలితాలు కూడా తప్పకుండా మంచి మంచి యోగం ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నట్లు అంటే గ్రహాలు అయితే అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియోని నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.